నమస్తే, welcome to NHTV special discussion. Bharat Pakistan మధ్య బోర్డర్ సమస్య, సరిహద్దు సమస్య ఎప్పటి నుంచో వెంటాడుతోంది. ఆ కారణంగానే జమ్మూ కాశ్మీర్ రావణ కాష్టంలాగా రగులుతూనే ఉంది, ఇప్పటికీ ఆ సమస్య ఉంది. అయితే భారత్ pakistan మధ్య మరొక చిక్కుముడి కూడా ఉన్నది. అదేంటంటే సింధు నదీ జలాల ఒప్పందం. ఇప్పుడు 1960లో ఈ ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి కూడా భారత్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని సవరించాలి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు ఈ జలాల వలన నీటి సమస్య ఎదుర్కొంటున్నారు, ఉపయోగించుకోలేకపోతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటూ భారత్ పలుసార్లు ఆ యొక్క పాకిస్తాన్ని కోరడం జరిగింది. అయితే pakistan దానికి నిరాకరిస్తోంది. 2014 నుంచి కూడా ఇది జరుగుతోంది ప్రాసెస్. తాజాగా భారత్ పాకిస్తాన్కి నోటీసులు ఇవ్వడం జరిగింది, కానీ pakistan నిరాకరిస్తోంది. అసలు ఈ ఒప్పందం ఏంటి? దీనికి గనక సవరణ చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం, సాధ్యాసాధ్యాలు ఏంటి? భారత్ గనక ఈ చిక్కుముడిని మరింత బిగిస్తే pakistan ఊపిరాడక ఇబ్బంది పడుతుందా? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే రాజుగారు.
ఈ సింధు నదీ జలాల ఒప్పందం మరొకసారి మీడియా హెడ్లైన్స్లో మనం చూస్తూ ఉన్నాము. భారత్ పాకిస్తాన్కి నోటీసులు ఇచ్చింది. మరి దీనికి ఏమైనా టైం బౌండ్ ఏమైనా పెట్టిందా? ఎప్పటికల్లా pakistan రెస్పాండ్ కావాలి? రెస్పాండ్ కాకపోతే భారత్ ముందున్నటువంటి ఆప్షన్లు ఏంటి? వాళ్ళని దారికి తీసుకురావడానికి, ఒకవేళ దారికి రాకపోతే ఏం చేయొచ్చు? భారత్ ఏం చేయబోతోంది?
సో రాజుగారు, మనము కొంచెం దీని హిస్టరీ కూడా కొంచెం చూడాలండి. సో 1960 సెప్టెంబర్ 19th Jawaharlal Nehru గారు, అయూబ్ ఖాన్ గారు వీళ్ళిద్దరు సైన్ చేసిన ట్రీటీ అన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి 5 నదులు ఉన్నాయన్నమాట. ఇండస్, జీలం, చీనాబ్, రవి, బీస్, సట్లెజ్. ఈ వీటిలలో ఏంటంటే ఈ నదుల మీద అగ్రిమెంట్ వచ్చిందనమాట, సైన్ చేసింది. అంటే వరల్డ్ బ్యాంక్ దగ్గర ఉండి సైన్ చేయించింది ఇది. సో దీంట్లో ఇక్కడ చూసుకుంటే భారతదేశానికి వచ్చి 41 బిలియన్ క్యూబిక్ మీటర్స్ వాటర్ ఏదైతే ఆ ఫ్లో ఉందో, అంటే రవి, బీస్, సుట్లెజ్ నదులు అది కంట్రోల్ మనకు ఉంటుంది. pakistan వచ్చేసరికి 99 బిలియన్ క్యూబిక్ మీటర్స్ ఏవైతే ఉంటుందో, అంటే వెస్టర్న్ వైపు ఉండేవి, అంటే ఇండస్ నది, జీలం, చీనాబ్. సో ఇవి అయితే ఉంటుందో వాటి మీద కంట్రోల్ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి సమస్య ఏమొచ్చిందంటే, ఇది ఈ ట్రీటీ భారతదేశానికంటే pakistan చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ అక్కడ వాళ్ళకి ఏంటంటే ఒక 4-5 చాలా క్రిటికల్ ఇవి ఉన్నాయన్నమాట. అంటే అగ్రికల్చర్ pakistan ఏవైతే ఉందో మొత్తం ఈ దీని మీదే డిపెండ్ అయి ఉందన్నమాట. సో వాళ్ళకి ఇరిగేషన్ మెయిన్ సోర్స్ అనమాట. వాళ్ళకి ఏంటంటే ఫుడ్ సెక్యూరిటీ, ఎకానమీ. నెక్స్ట్ అక్కడ వాళ్ళకి కొన్ని ప్రాంతాలు అయితే వాళ్ళకి ఎడారి ప్రాంతాలు, అసలు వాటర్ ఏం లేదు, కానీ ఇక్కడి నుంచి వచ్చే వాటరే వాళ్ళకి ఇంపార్టెంట్.
తాగునీటికి ఇంకా ఇండస్ట్రియల్ యూస్ కూడా. అది కాకుండా
కేటాయింపులు సమానంగానే జరిగాయా, లేకపోతే పాకిస్తాన్కి ఎక్కువ భారత్కి తక్కువ అలాగేమైనా ఉందా ఆ 1960లో?
దాని మీద కూడా చాలా పెద్ద డిస్కషన్, డిబేట్స్ ఉన్నాయి దాని మీద. యాక్చువల్ చెప్పాలంటే భారతదేశానికి తక్కువ వచ్చాయి, ఎందుకంటే అప్పుడు మనకి జనాభా తక్కువ ఉంది, అందు గురించి వాళ్ళకి అత్యవసరం అని మన నెహ్రూ గారు ఇంకా ఎక్కువ ఉదారత చూపించారు అప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. సో మన వాళ్ళకి త్రాగునీటి సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట.
జనాభా ఎక్కువ కదా మనకి.
ఇప్పుడు జనాభా పెరిగింది. సో దాంతో ఏమవుతుందంటే pakistan వాళ్ళకి ఇది ఎందుకు క్రిటికల్ అవుతుందంటే ఇప్పుడు హైడ్రో పవర్ జనరేషన్ కూడా క్రిటికల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మీకు వాటర్ ఉంటుందో దాంతో పాటు అక్కడ ఒక స్టేబుల్ వాటర్ సప్లైతో పాటు అక్కడ చుట్టుపక్కల క్లైమేట్ అవన్నీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ భారతదేశం నుంచి ఇప్పుడు ఏమొచ్చిందంటే అసలు ఎందుకు దీన్ని మేము వెనక్కి మార్చాలి అంటున్నారంటే ఇప్పుడు water management, hydro electricity technology advancement చాలా అయ్యింది. సో దాంతో వాటర్ కన్జర్వేషన్ అవన్నీ ఇంకా బాగా చేసుకోవచ్చు. అలాగే జనాలకి అందరికీ త్రాగునీరు మనం సప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు hydro electricity power project requirement కూడా పెరిగిందనమాట. సో ఈ డిస్ట్రిబ్యూషన్లు వీటి వల్ల ఏమవుతుంది అంటే క్లైమేటిక్ చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో భారతదేశానికి ఎక్కువ ఇంపాక్ట్ వస్తుంది. అలాగే మన జనాభా కూడా బాగా పెరిగింది. సో మెయిన్ అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ ట్రీట్మెంట్ నుంచి మనం వాళ్ళతో సత్సంబంధాలు అనుకుంటున్నాము, కానీ pakistan నుంచి అసలు కంటిన్యూస్ క్రాస్ బార్డర్ టెర్రరిజం వస్తుంది కదా.
అవును అవును.
సో అది ఇంకొక ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి భారతదేశం నుంచి వచ్చిన అబ్జెక్షన్స్ ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే అంటే యూనిలాటరల్లీ అక్కడ వాళ్ళు ఆ బ్యారేజ్లు కానీ ఇవన్నీ కట్టేయడాలు ఇటువంటి చేస్తున్నారు అనమాట. సో అది వీళ్ళు మన భారతదేశం నుంచి వస్తున్న అబ్జెక్షన్స్. ఇప్పుడు యాక్చువల్లీ కొన్ని సిగ్నిఫికెంట్ నెంబర్స్ చెప్తాను యాక్చువల్లీ మీకు పాకిస్తాన్కి ఎందుకు అంత క్రిటికల్ అని. సో వాళ్ళ అగ్రికల్చర్ ల్యాండ్ అక్కడ ఏంటంటే 44 మిలియన్ ఏకర్స్ ల్యాండ్ లో వాళ్ళకి ఇది సాగు చేస్తున్నారు. అక్కడ ఒక 3 పెద్ద రిజర్వాయర్లు ఉన్నాయి, 18 బ్యారేజ్లు ఉన్నాయి, 12 inter river link canals ఉన్నాయి, 45 మేజర్ కెనాల్స్ ఉన్నాయి. సో ఈ నెంబర్లు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అది కాకుండా వాళ్ళకి ఏంటంటే ఆహారానికి ముఖ్యమైనది గోధుమలు అక్కడే పండిస్తున్నారు. ఎక్స్పోర్ట్ చేసేది రైస్ అక్కడి నుంచి పండిస్తోంది. దగ్గర దగ్గర $3.7 బిలియన్ వాళ్ళ ఎకానమీకి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. షుగర్ కి సంబంధించి $400 మిలియన్ అది ఎక్స్పోర్ట్. కాటన్ ఇప్పుడు మీరు చూసుకుంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ pakistan లో పెద్దది. యాక్చువల్లీ pakistan లో పెద్దది, భారతదేశంలో పెద్దది, వియత్నాము, బంగ్లాదేశ్. అయితే ఇవి వీటిని ఇక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే బంగ్లాదేశ్ లో ఇప్పుడు ఇంకా అది డౌన్ అవుతోంది టెక్స్టైల్ ఇండస్ట్రీ.
ఇంకోటి ఇప్పుడు pakistan ఏంటంటే దాని అడ్వాంటేజ్ తీసుకుందామని చూస్తున్నారు. సో వాళ్ళకి ఎక్స్పోర్ట్ కాటన్ అంతా అక్కడ పండిస్తుంటే ఇది దాన్ని కూడా వాళ్ళకి చాలా పెద్ద ఇంపాక్ట్ పడుతుంది అనమాట.
ఓకే.
అలాగే పప్పులు కానీ పళ్ళు కానీ అవన్నీ పండిస్తున్న ప్రాంతాలు అవి అక్కడ. సో అది pakistan ఏంటంటే చాలా పెద్ద ఇంపాక్ట్ పడుతుంది.
సో ఇప్పుడు చాలామంది విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మనం గనక ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి నీటిని ఆపేస్తే మనం ఉదార స్వభావంతో ఇస్తున్నాము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు కూడా వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో మనం ఇస్తున్నాము. మనం గనక గట్టిగా పట్టుబట్టి ఆ నీటిని గనక ఆపేస్తే pakistan విలవిల్లాడిపోతుంది, వాళ్ళకి వేరే దారి లేకుండా దిక్కులేని పరిస్థితులు ఉండిపోతుందని చెప్తున్నారు. ఆ ఆప్షన్ ఉందా, లేకపోతే ఒప్పందానికి కట్టుబడి భారత్ ఆ నీటిని వాళ్ళకి వదులుతుందా?
సార్ ఇక్కడ ఏ డాక్యుమెంట్ లో సరే మనకి ఎగ్జిట్ కి ఏంటి అనే క్లాజులు కూడా ఉంటాయన్నమాట. మొదటిగా మనం ఉదారత స్వభావంతో వాళ్ళకి త్రాగునీరు మనం ఇస్తుంటే వాళ్ళు మనకి ఏం చేస్తున్నారు, వాళ్ళు బుల్లెట్లు పంపిస్తున్నారు, బుల్లెట్లు, బాంబులు, డ్రగ్స్ పంపిస్తున్నారు అనమాట. సో ఏదైనా రెండు వైపుల నుంచి ఉండాలి కదా.
అవును.
సో అదొకటి. టెక్నికల్లీ చూసుకుంటే ఏంటంటే మన భారతదేశం ఇచ్చిన నోటిఫికేషన్ pakistan కి 30th of August ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారు, ట్రీటీలో ఆర్టికల్ 12 సెక్షన్ 3లో దాన్ని మళ్ళీ తీసుకుని మేము మళ్ళీ రీకన్సిడర్ చేయాలి. సో అన్న ఇదొకటి భారతదేశం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. సో దానికి అవుట్కమ్ ఏంటంటే మళ్ళీ ఈ డిప్లొమాటిక్ వార్స్ స్టార్ట్ అయింది మళ్ళీ pakistan. pakistan దానికి ఒప్పుకోవట్లేదు అనమాట. యాక్చువల్ చెప్పాలంటే మనకి హిస్టారికల్లీ చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి. అంటే ఒక గత 14 నుంచే కాదు, ఇది వరకు కూడా మన భారతదేశానికి pakistan మధ్య ఘర్షణలు జరిగాయి దీని మీద. మనకేంటంటే అప్పుడు హాగ్ కోర్ట్ ఆర్డర్ ఒకటి 2023 జూలై 2023లో ఇచ్చారనమాట. అక్కడ ఏంటంటే ఇది పర్మనెంట్ కోర్ట్ ఆర్బిట్రేషన్ అని చెప్పారు. అది మనం ఇప్పుడు అది నడవదని చెప్పాము. ఏంటంటే ఇక్కడ టెక్నాలజికల్ అడ్వాన్సెస్, క్లైమేట్ చేంజ్ ని కన్సిడర్ చేయట్లేదు, చేయకుండా మీరు అది ఇవ్వడం సరైన జడ్జిమెంట్ కాదు. హాగ్ అంటారు, HAGUE, ఈ కోర్ట్ ఆర్డర్ సరైంది కాదని బాయ్కట్ చేశాము. అదొక ఇన్స్టెన్స్. దానికంటే ముందు యూరి అటాక్ జరిగినప్పుడు ఇచ్చామన్నమాట. సో అప్పుడు కూడా మనము ఈ కమిషన్ టాక్స్ ఏవైతున్నా అవన్నీ క్యాన్సిల్ చేసేస్తాము. మోదీ గారు స్టేట్మెంట్ ఏమన్నారంటే అప్పుడు blood and water cannot flow simultaneously అని, అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుందాం అనే స్టేజ్కి వచ్చేసారనమాట. అలాగే వీళ్ళు pakistan వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు, అంటే భారతదేశం నుంచి ఏం చేశారంటే కిషన్ గంగా డ్యామ్ ఒకటి కట్టారనమాట. దాంతోపాటు మనకి హైడ్రో Ratle hydro electric power station కూడా మనం pakistan అబ్జెక్షన్ పెట్టినప్పటికీ మనం అక్కడ కట్టేసాం అనమాట. దాంతో వాళ్ళకి ఇంకా ఫ్లో రావడం అవన్నీ తక్కువైంది. మళ్ళీ 2019లో కూడా ఈ పుల్వామా అటాక్ జరిగినప్పుడు కూడా మళ్ళీ భారతదేశం నుంచి మేము మళ్ళీ రీకన్సిడర్ చేస్తామని ఒక థ్రెట్ అయితే ఇష్యూ అయింది అప్పుడు. సో అది దానికంటే ముందు అంటే కొన్ని డ్యామ్స్ కట్టినప్పుడు మనం అబ్జెక్షన్ రేజ్ చేసామన్నమాట. pakistan నుంచి అబ్జెక్షన్స్ వచ్చాయి. మన 2005 to 7లో బగ్లిహార్ డ్యామ్ అని ఒకటి కట్టామన్నమాట. దానికి pakistan చేసింది. ఆ డిస్ప్యూట్ ని మనకి న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వరల్డ్ బ్యాంక్ నుంచి వాళ్ళు మన భారతదేశానికే ఫేవర్ చేశారు. అంటే మోర్ అనే టెక్నికల్ గ్రౌండ్స్. సో కొన్ని డిజైన్ చేంజెస్ చేయాలని చెప్పారు. దానికంటే ముందు ఇంకా హిస్టరీ చూసుకుంటే తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్ట్ అని ఉంది. అది మన వాళ్ళు ప్రపోజ్ చేశారు, pakistan ఆర్గ్యూ చేసింది, మనకి అగేన్స్ట్ గా చేసింది. ఆ ఆర్గ్యుమెంట్ కి మనము ఆ ప్రాజెక్ట్ ని సస్పెండ్ చేసామన్నమాట. ఇంకోటి ఉల్లార్ బ్యారేజ్ డిస్ప్యూట్ 1984లో. అప్పుడు ఏంటంటే జీలం నది మీద మనం చేయదలుచుకున్నామట. అక్కడ కూడా pakistan ఇది వయలేషన్ అని చెప్పి ఇంటర్నేషనల్లీ ప్రెషర్ తీసుకురావడంతో మనం ఇప్పుడు దాన్ని ఇలా క్యాన్సిల్ చేసాం. కానీ ఇప్పుడు చూసుకుంటే భారత్ అప్పుడుండే డిప్లొమాటిక్ రిలేషన్స్, ఫారెన్ రిలేషన్షిప్స్ అవన్నీ చూసుకుంటే దాంతో పోల్చుకుంటే
ఇలా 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 నోటీసులు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైమా, లేకపోతే 2014 తర్వాత కానీ అంతకు ముందు కానీ ఎప్పుడైనా జరిగిందా pakistan?
నోటీసులు ఇది వరకు నాకు తెలిసి ఇవ్వలేదండి. ఒకటి ఆల్మోస్ట్ ఇచ్చే స్టేజ్ 2 సార్లు వచ్చింది. ఒకటి ఏంటంటే 2001లో పార్లమెంట్ మీద అటాక్ జరిగినప్పుడు, కానీ అప్పుడు ఏంటంటే మన డిఫెన్స్ ఫోర్సెస్ అందరిని మోహరించారు. కానీ ఈ నోటిఫికేషన్ అనేది నాకు తెలిసి ఇవ్వలేదు.
ఓకే
2006 మనకు బాంబే తాజ్ హోటల్ మీద అటాక్ జరిగినప్పుడు అప్పుడు కూడా ఇద్దాం అనుకున్నారు, కానీ ఇవ్వలేదు. నాకు తెలిసి బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
ఓకే. సో ఇప్పుడు ఈ డిస్ప్యూట్ని పరిష్కరించుకోవడానికి ఇది ఇప్పుడు బోర్డర్ ఇష్యూ అయితే ఎలాగైతే భారత్ పదే పదే గట్టిగా చెప్తుందో, ఇది మా రెండు దేశాల మధ్య సమస్య, మేము పరిష్కరించుకుంటాం, ఇందులో థర్డ్ పార్టీ లేదా మూడో దేశం యొక్క జోక్యం మేము అనుమతించమని చెప్పి చాలా ఖరాఖండిగా అమెరికా కూడా చాలా గట్టిగా చెప్పాం. చాలా సందర్భాల్లో అంతర్జాతీయ వేదికలపై కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వాటర్ డిస్ప్యూట్ కూడా ఈ సింధు జలాల ఒప్పందానికి సంబంధించి కూడా ఈ రెండు దేశాలే పరిష్కరించుకోవాలా, లేకపోతే దీనికి సంబంధించి ఏమైనా బాడీ ఉందా అక్కడికి వెళ్ళి దీన్ని?
అంటే ఇప్పుడు అంటే ఇవి ఏంటంటే ఆల్రెడీ pakistan ఎకానమీ క్రంబ్లింగ్, వాళ్ళు అన్ని చోట్లకి వెళ్ళి అడుక్కునే స్టేజ్కి వచ్చారు.
అవును.
మొన్ననే 2-3 రోజుల క్రితటే చూశాను, అరే మీరు pakistan కి ఏంటి మనకి అరబ్ దుబాయ్ నుంచి అక్కడి నుంచి అరబ్ స్టేట్స్ నుంచి వాళ్ళు ఒక నోటీస్ కూడా ఇచ్చారు సౌదీ నుంచి.
అవును.
అరే మీరు అడుక్కునే వాళ్ళని, జేబు దొంగల్ని పంపించకండి, మీరు వాళ్ళు తీసుకుంటే వాళ్ళని అక్కడే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటా అన్నారు. వీళ్ళ పరిస్థితి అలాగే ఉంది, ఎక్కడికి వెళ్ళినా అడుక్కునే స్టేజ్కి వచ్చారు. సో దానికి తోడు ఇలా, సో ఇవి ఎలా ఉన్నా సరే ఇంకా ఈ మతాన్ని అడ్డు పెట్టుకుని రెచ్చగొట్టేసి ఇంకా వాళ్ళు ఆ డ్రగ్స్ ఇవన్నీ చేయడం జరుగుతోంది. అందు గురించి మన బార్డర్ ఇష్యూలని సెటిల్ చేయడానికి, ఇవన్నీ చేయడానికి ఇదే మంచి అవకాశం. చాలా మంచి స్టెప్ ఇది మోదీ గారు తీసుకుంటున్న స్టెప్. దాన్ని వదిలిపెట్టకుండా ఎటువంటి ప్రెషర్లకి తల వంచకుండా మనం ఖచ్చితంగా ఇది ఏంటంటే బైలాటరల్ ఇష్యూగానే తీసుకుని వెళ్ళి దాన్ని ఫైట్ చేయాలి. మన ఇంటర్నేషనల్ కోర్టులో వెళ్ళినా సరే మనకి స్ట్రాంగ్ డిఫెన్స్ ఉంది అక్కడ. ఎందుకంటే మనము ఈ టెక్నాలజీ మీద, ఇంకోటి ఇకలాజికల్ ఇంపాక్ట్ అంటే మనకి ఏంటంటే అక్కడ కార్బన్ ఫుట్ ప్రింట్ ని తగ్గించాలి అని ఒక ఒప్పందం ఉంది, దాని మీద కూడా సైన్ చేసాం. వాటిని కూడా పెట్టుకుని అక్కడ జరుగుతున్న పొల్యూషన్లు అవన్నిటిని కూడా రీజన్ గా చూపించి కూడా మనము విన్ అయ్యే అవకాశాలు చాలా ఉంటుంది.
సో అక్కడ ఆప్షన్ ఉంది, ఇంకా వెళ్ళాలనుకుంటే పైకి వెళ్ళొచ్చు. ఒకవేళ మనం ఈ వాటర్ని వెళ్లకుండా ఆపేస్తే మొత్తం ఆపేసే పరిస్థితి ఉంటుందా, లేకపోతే చాలా వరకు ఆపేసి వాళ్ళని దారికి తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుందా? ఒకవేళ ఆపేస్తే pakistan పరిస్థితి ఏంటి? తాగునీటికి ఇబ్బంది అవుతుందా, వ్యవసాయానికి ఇబ్బంది అవుతుందా, లేకపోతే ఏ ఏ పరిస్థితి ఉంటుంది pakistan కి?
అంటే ఇప్పుడు జనాలకి నీరు అనే ఒక ఏంటంటే మంచి సదుద్దేశంతో భారత్ మొత్తంగా ఆపేయకపోవచ్చు, కానీ కొంచెం క్వాంటిటీ తగ్గించవచ్చు, ప్రెషర్ తీసుకురావచ్చు, వాళ్ళ ఎకానమీ మీద ప్రెషర్ తీసుకురావచ్చు. కానీ ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్ మీద త్రాగునీటికి ఎఫెక్ట్ పడకుండా ఉండొచ్చు అని అనుకుంటున్నాను అనమాట. కానీ అది ఏంటంటే వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చి ఎలాగైనా మనం చెప్పిన మన దారికి తీసుకొచ్చే దివ్యమైన అవకాశం అన్నమాట ఇది.
బట్ 14 నుంచి ఈ ప్రయత్నం ఎంత వేగంగా చేశారనుకోవచ్చు? అంటే పాసివ్గా ఉందా, లేకపోతే మీరు అన్నట్టు ఏదో ఒకటి రెండు సందర్భాలు గుర్తు చేశారు. ఎందుకంటే మోదీ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఏ మేరకు ప్రయత్నం జరిగింది? చాలా గట్టి ప్రయత్నమే జరిగిందా, లేకపోతే దాని మీద దృష్టి పెట్టాల్సినంతగా పెట్టలేదా?
అంటే pakistan తో మోదీ గారు వచ్చిన తర్వాత యాక్చువల్ ఇనిషియల్ చూసుకుంటే వారితో మాటల ద్వారానే సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి అని ప్రయత్నం చేశారు మోదీ గారు. వారు నవాజ్ షరీఫ్ గారి వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే వాళ్ళు వెళ్ళడము అటువంటివి కూడా చేసి మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలని చూశారు. కానీ మనకి ఎప్పుడైతే వాళ్ళ క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగిందో, ఇవన్నీ ఎక్కడైతే పెరుగుకుంటూ వచ్చాయో, సరే వీళ్ళకి మనకి ఇంకా మాటలతో అవ్వదు, ఇంకా చేతలతోనే ఇంకా మనకు సర్జికల్ స్ట్రైక్స్ కానివ్వండి ఇవన్నిటికీ కూడా మనం బాగల్కోట్ అవన్నీ జరగడంతో ఫస్ట్ ఫోకస్ ఏంటంటే మేము ఇదివరకు ముందు ఉండే భారత్ కాదు, మేము మీరు మా మీదకి వస్తే మేము మీరు వచ్చేంత లోపల మీ ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయో వాళ్ళు లేపేసే భారత్ ఇది.
అదే సామధాన భేద దండోపాయాలు అన్నట్టుగా ఒక్కొక్కటి ప్రయోగించుకొస్తున్నారు అనుకోవచ్చు, మేబీ లాస్ట్ 10 yearsలో అలాగే అనుకోవచ్చు.
message. ఎస్, సో అంటే మనకి ఇప్పుడు కాశ్మీర్ ప్రాంతంలో అక్కడ ఫస్ట్ ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం కంట్రోల్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ సర్జికల్ స్ట్రైక్స్ అన్నారు, అవన్నీ అయ్యాయి. తర్వాత అన్నోన్ మెన్లు వచ్చారు. అన్నోన్ మెన్లు వచ్చి అక్కడ ఉండే లోపలే గుస్కే మారేంగే అన్నారు కదా, అది కూడా చేశారు. సో ఇప్పుడు మిగతావి ఏంటి, ఇప్పుడు కూడా మాట వినకపోతే ఇంకా ఇవి కూడా ఇంకొక ఆప్షన్ అనమాట. సో మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అనేది కూడా తీసేసినట్టున్నారు. సో నెక్స్ట్ మిగిలింది ఈ ఆప్షన్. వీటిలతో ఇంకా దాన్ని ఇంకా సెటరేట్ చేయాలి, దారికి రావాలి. లేకపోతే pakistan లోనే తిండి లేక ఇన్ఫ్లేషన్ పెరిగి ఇంకా అంతర్యుద్ధాలు ఆల్రెడీ మొదలైపోయాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే. అది ఇంకా ఇప్పుడు సింధు ప్రాంతము ఈ ప్రాంతంలో ఏంటంటే అది తీవ్ర స్థాయికి వెళ్ళిపోతుంది ఇంకా. సో ఆల్రెడీ వాళ్ళకి పంజాబీలకి సింధులకి పడట్లేదు అక్కడ ఆర్మీల్లో కూడా. అందు గురించి ఎప్పుడు ఇంకా ఈ సమస్య వచ్చిందో, నీటి గురించి యుద్ధాలు ఎప్పుడైతే జరుగుతాయి అంతర్గతంగా, వాళ్ళు ఇంకా చేసే గత్యంతరం ఏం లేకుండా వాళ్ళు మన మాట వినాలి, లేకపోతే వాళ్ళ దేశమే చీలిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఒకవేళ మీరు అన్నట్టుగా మనం గనక అక్కడ ఆపేస్తే వాళ్ళలో ప్రజలు నీటికి కటకట అయిపోతుంది, తాగునీటికి ఇబ్బంది అవుతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్కి ఇబ్బంది అవుతుంది, వ్యవసాయానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అన్నట్టుగా అది ఇండైరెక్ట్లీ అక్కడ pakistan లో అంతర్యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Correct?
అవునండి, అవును అవును.
Thank you so much Prasad గారు. చూద్దాం మరి ఇది భారత్ ఇచ్చినటువంటి నోటీస్కి pakistan దారిలోకి వస్తుందా లేకపోతే ఇంకా మొండి పట్టు పడుతుందా అనేది చూద్దాం. Thank you so much for joining us.
Thank you sir.
Bharat ప్రస్తుతానికైతే pakistan కి నోటీస్ ఇచ్చింది. ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని సవరించాలి, భారత్కి అన్యాయం జరుగుతోంది, 2014 నుంచి అడుగుతోంది. ఇప్పుడు మరింత గట్టిగా అడిగి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ దెబ్బతో pakistan దిగి వస్తుందా, దిగి రాకపోతే ఏం చేయాలో నెక్స్ట్ స్టెప్ కూడా భారత్ దగ్గర సిద్ధంగానే ఉంది. బట్ pakistan రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.